Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజైతే మేము విజయవాడ శ్రావ్స్ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కి డ్రెస్సెస్, శారీస్ అలాగే నైటీస్ కూడా చూడబోతున్నాము. So don't skip this video. Hello Sravanthi గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్ అండి. ఈ రోజు అయితే మేము శ్రావ్స్ కలెక్షన్ నుంచి ఫస్ట్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నామండి. వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మేడం నోట్తోనే విందాము. చెప్పండి మేడం, మీ దగ్గర ఏమేమి?
మన దగ్గర వచ్చేసరికి శారీస్, డ్రెస్సెస్, nitees కలెక్షన్ అన్ని కూడా ఉంటాయండి.
ఓకే, మా వ్యూయర్స్ కోసం స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి చూపించబోతున్నారు మేడం శారీస్ అయితే?
ఇది వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, మనకి బ్రాండెడ్ వస్తుంది.
Okay
Three seventy rupees free shipping లో ఇస్తున్నాను.
ఓకే
ఇది వచ్చేసరికి కలెక్షన్ ఇలా ఉంటది మనకి.
ఓకే
శారీ మనకి ఇలా ఉంటదండి. ఇది సిల్కోవా బ్రాండెడ్ వస్తుంది.
ఓకే
శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ మనకి స్మాల్ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ లాగా.
okay madam, light weight sarees.
Yes, light weight అండి. క్లాత్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుంది మనకి.
Okay madam, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది అన్నారు?
Three seventy free shipping.
Three seventy free shipping.
Free shipping
ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
ఉన్నాయండి, చూద్దాం.
ఓకే, ఒకసారి చూపించండి.
ఇది ఒక కలరు,
ఓకే ఓకే, మేము మీకు చూపించే కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది సెకండ్ కలర్,
Okay, yellow combination. Okay madam,
ఇది థర్డ్ కలర్, ఇది fourth one.
and green. Okay, four colours కూడా చాలా బాగున్నాయి.
Four colours available ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నా మేడం?
ఇది వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి. అందరికీ ఐడియా ఉండే ఉంటది. Jimmy Choo saris, work blouse వస్తుంది.
Okay okay,
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
అవును, కాపర్ ప్రింట్ వస్తుంది మనకి.
ఓకే, కాపర్తో foil print.
ఆ పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. ఇంకా శారీ మొత్తం కూడా ఇలానే ఉంటది.
Okay okay madam, blouse వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది.
ఇంకా ఆ వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, కట్ వర్క్ వస్తుంది కిందంతా.
ఆ
ఓకే మేడం, ఇందులో కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి?
ఆ చూపి
కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా? ఓకే అండి.
అవునండి, త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజెస్ వచ్చేసి కాంట్రాస్టింగ్ బ్లౌజెస్ వస్తాయి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Five hundred free shipping అండి.
Five hundred free షిప్పింగ్లో.
free shipping.
Okay madam, next time collection madam?
ఇవి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి.
Okay,
మనకి శారీ అంతా కూడా స్మాల్ ఫ్లవర్స్ తో వస్తుంది.
Okay ma'am,
ఇది క్లాత్ వచ్చేసరికి ప్యూర్ షిఫాన్ వస్తుందండి.
షిఫాన్ వస్తుంది విత్ బ్లౌజ్ శారీసా మేడం ఇవి?
విత్ బ్లౌజ్ అండి.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి?
ఇది వచ్చేసరికి three hundred free shipping.
Three hundred free shipping.
అవునండి
Okay, మన వ్యూయర్స్ కోసం అని చెప్పి అన్ని శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో అయితే పెట్టేశారు శ్రవంతి మేడం అయితే.
అవునండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను.
ఓకే, ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఇంకా చాలా బెస్ట్ రేంజెస్ లో శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా చూపిస్తున్నారు. ఓకే అండి,
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి మనకి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ స్మాల్ డిజైన్ వస్తుంది.
Okay okay madam.
పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు వస్తుంది.
ఓకే, సేమ్ ఫ్లోరల్ వస్తుంది. ఓకే, ఇందులో వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఈ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay, green and pink. Okay అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు మేడం.
ఇది వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి మనకి.
ఓకే
మంచి పేస్టల్ కలర్స్ వస్తాయి. శారీస్ ఎలా ఉంటాయి ఒకసారి క్యాటలాగ్ చూద్దాము.
ఓకే అండి.
ఇలా ఉంటాయండి వేర్ చేస్తే మనకి. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే
మంచి పేస్టల్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే అండి, అన్నీ డిజిటల్ ప్రింటెడ్ టైప్ వస్తాయా?
అవునండి, sari ఇలా ఉంటుంది చూడటానికి.
Okay, wow, baby pink colour. Okay, sari అంతా డిజిటల్ ప్రింటెడ్తో ఫ్లవర్స్ వస్తాయి.
అవును,
ఓకే, ట్యాజిల్స్ వస్తాయి. Okay madam. Okay Sravanthi madam, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి?
six thirty rupees free shipping ఇస్తున్నానండి.
Six thirty free shipping. Okay, wow. ఇందులో వచ్చేసి కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి మేడం?
ఇవన్నీ కలర్స్ అండి.
అన్ని కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. మీకు మేము చూపించే కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
పళ్ళుకి ఇలా టాజిల్స్ వస్తాయండి మనకి. మంచి బ్రాండెడ్ వస్తుంది శారీ అయితే మీకు.
ఓకే ఓకే
అంతేకాకుండా మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, Sravs collections అని చెప్పేసి. మీకు లింక్ అయితే గ్రూప్ లో డిస్క్రిప్షన్ లో షేర్ చేస్తాము.
ఓకే, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. ఓకే మ్యామ్.
కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయితే న్యూ కలెక్షన్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏ కలెక్షన్స్ నచ్చినా కూడా చక్కగా మేడం వాళ్ళ లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. Wow, okay
Six thirty rupees free shipping అండి.
ఓకే. నెక్స్ట్ టైం శారీస్ చూపిపోతున్నారండి మా వ్యూవర్స్ కోసం.
ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి.
ఓకే
ఇది కూడా జిమ్మీచూ శారీస్ అండి, most trending
okay, Jimmy Choo. Okay,
sari అంతా మనకి ఓవరాల్ గా ఇలాగే ఉంటదండి.
Jimmy Choo అంటే అసలు ఇంకెవరికి చెప్పక్కర్లేదండి, అందరికీ తెలుసు దీని గురించి.
అవునండి.
చాలా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉండే శారీస్.
ఆ
యా,
ఇది వచ్చేసరికి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, షైనీ వస్తుంది క్లాత్.
okay okay ఓకే మేడం.
Jimmy Choo Glasgow saris ఇవి. ఇది వచ్చేసరికి మనకి షుగర్ స్టోన్ అంటారు కదా, శారీ అంతా కూడా ఇది హైలైట్ అవుతుంది.
Yeah, మంచి సెమీ పార్టీ వేర్.
అవునండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళుకు టాజిల్స్ కూడా వస్తాయి.
Okay, tassels. ఓకే,
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటది, Digital blouse వస్తుంది.
Digital printed తో సాటిన్ లా ఉంటుంది క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇందులో మాత్రం ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి?
టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి six fifty rupees free shipping అండి.
Six fifty free shipping. Wow, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్. గ్రే కలరా మేడం? Wow, okay, two colours కూడా మంచి లైట్ పేస్టల్ కలర్స్ అండి.
అవునండి, grey colour.
ఇప్పటి వరకు మేము మీకు చూపించే కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మనకి కాల్స్ అయితే not allowed అండి, ఎందుకంటే నేను వర్కింగ్ అనమాట. సో కాల్స్ లిఫ్ట్ చేయడానికి కుదరదు కాబట్టి కంపల్సరీ నాకు మెసేజ్ అయితే చేయండి, నేను కంపల్సరీ రెస్పాండ్ అయితే అవుతాను. One hour two hours late అయినా కూడా ప్రతి ఒక్క మెసేజ్ కి రిప్లై ఇస్తాను.
Okay
జెన్యున్ గా మీకు ప్రొడక్ట్ అయితే డెలివరీ అవుతుంది. మీరు ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో నెక్స్ట్ డే నేను డిస్పాచ్ చేసేస్తాను, మీకు ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఓకే మేడం. నెక్స్ట్ మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం చెప్పబోతున్నారు మేడం?
ఇది వచ్చేసరికి మన ఒకే వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి. ఇవి కూడా most trending లో ఉన్నాయి, మీకు ఐడియా ఉండే ఉంటది.
Okay
ఇది వచ్చేసరికి మనకి శారీ ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుందండి.
okay okay madam. Wow, beautiful orange colour.
అవునండి,
ఓకే, బిగ్ బార్డర్ వస్తుంది శారీ అంతా.
బిగ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే, బిగ్ బార్డర్ వస్తుంది శారీ అయితే.
శారీ అంతా మనకి ఇలా ఉంటదండి.
ఓకే, సూపర్ షైనింగ్ గా అయితే ఉంటుంది పళ్ళు పార్ట్.
అవునండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది మనకి.
ఓకే
బ్లౌజ్ ఇలా ఉంటదండి మనకి, స్మాల్ బుటీస్ తో వస్తుంది.
ఓకే, జకాట్ బ్రొకెట్ లా వస్తుంది అన్నమాట.
అవును,
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి seven ten rupees free shipping అండి.
Seven ten free shipping.
అవునండి,
ఓకే, ఇందులో ఏమేమి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి?
ఈ కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay, violet, pink and orange.
అవును,
ఓకే అండి. Next time collection madam?
ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ సాఫ్టీ పట్టు శారీస్ అండి.
ఓకే
మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి కూడా.
ఓకే, మంచి ప్యారెట్ గ్రీన్.
అవునండి,
ఓకే, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఆ అవునండి, ఇదంతా
ఓకే, సాఫ్ట్ పట్టు, సో సాఫ్ట్ గా ఉంటుంది అనమాట శారీ మంచి.
సాఫ్టీ డిజిటల్ పట్టు అండి శారీ నేమ్ వచ్చేసరికి. ఇది మనకి శారీ అంతా ఓవరాల్ గా ఇలా ఉంటది.
ఓకే ఓకే మేడం,
ఇది పళ్ళు వచ్చేసరికి మంచి షైనీగా ఇలా ఉంటదండి. పళ్ళుకి ట్యాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే అండి, ఓకే మేడం. ఇందులో ఏమేమి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
త్రీ కలర్స్ ఉన్నాయండి, parrot green, pink colour and blue colour.
okay Okay, ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అవునండి,
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది madam?
Seven fifty free shipping అండి. మనకి ఇది మీకు ఐడియా ఉండే ఉంటది, హోల్సేల్ లోనే సెవెన్ ఎయిటీ రూపీస్ అలా ఉంది. నేను only seven fifty free shipping ఇస్తున్నాను. శారీస్ అన్ని కూడా వెరీ లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా ఆర్డర్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేయకుండానే సగం కలెక్షన్ అయిపోయింది.
ఓకే మేడం, వింటున్నారు కదా ఫ్రెండ్స్, స్టాక్ అంతా లిమిటెడ్గా ఉంది, అన్నీ కూడా స్టాక్ అయిపో వస్తుంది. సో త్వరపడండి, చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఫ్రీ షిప్పింగ్లోనే చూపిస్తున్నారు శారీస్ అన్ని కూడా. So don't skip this video and don't miss this video. Okay madam, next time collection madam.
ఇది వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ శారీ వస్తుందండి, పార్టీ వేర్ శారీ.
ఓకే
మనకి శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా ఇలా ఉంటది,
okay madam. Wow
చాలా బాగుంటదండి. మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళుకు ట్యాజిల్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది మనకి.
wow okay ma'am.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటదండి మనకి.
Same పళ్ళు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
ఆ అలానే ఉంటది బ్లౌజ్.
ఓకే
ఇదే అనుకుంటా బ్లౌజ్. ఆ ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, అంచు వస్తుంది అనమాట హ్యాండ్స్ కి.
okay madam. ఓకే
జకాట్ బ్లౌజ్ వస్తుంది, మంచి షైనీ ఉంటదండి క్లాత్.
ఓకే
అండ్ కలనేత కూడా వస్తుంది అనమాట మనకి.
ఓకే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లు కాబట్టి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటదండి పార్టీస్ కి అలాగా.
ఓకే, ఇది మాత్రం సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్.
సింగిల్ కలర్ వస్తుంది, వెరీ లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
కావాల్సిన వాళ్ళు వాట్సాప్ లో త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే ఇప్పటి వరకు మనం శారీస్ అవన్నీ చూసాం కదండి, పార్టీ వేర్ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ వరకు. నెక్స్ట్ మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ చూద్దామండి.
ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్ వస్తుందండి మనకి.
ఓకే, మంచి బ్లాక్ కలర్ వస్తుంది.
బ్లాక్ కలర్ వస్తుందండి మనకి, ఫ్రంట్ ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసరికి క్లాత్ హెవీ రేయాన్ వస్తుంది మనకి.
okay madam.
Three by fourth hands వస్తాయి, సైడ్ స్కర్ట్స్ వస్తాయండి.
ఓకే,
ఇది వచ్చేసరికి ఎలాస్టెడ్ పాయింట్ వస్తుంది. ఇది Dupatta two colours వస్తుంది మనకి.
bottom. ఓకే అండి.
ఇది Six fifty free shipping అండి.
ఈ డ్రెస్సెస్ కాస్ట్ ఎంత పడుతుంది madam? సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో.
ఇది కాంబో ప్యాక్ వస్తుందండి మనకి. M L X L double X L వస్తుంది సైజు.
సేమ్ కలర్లో ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవును,
ఓకే అండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా త్రీ పీస్ సెట్ అయినా మేడం?
ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. మోస్ట్ ట్రెండింగ్ లావెండర్ కలర్ అన్నమాట ఇది.
Yeah ఓకే,
ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్నది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది
డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. ఓకే, మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ డ్రెస్ వస్తుందండి మనకి.
ఓకే,
ఇలా యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ హెవీ వర్క్ వస్తుంది. అలాగే కింద వర్క్ వస్తుంది అనమాట కింద కూడా.
కట్ వర్క్ వస్తుంది ప్యాచ్తో.
అవునండి, Three by fourth hands వస్తాయి, సైడ్ skirts వస్తాయి.
Okay madam. Okay okay bottom and dupatta self self వస్తుందా?
ఇది వచ్చేసరికి బాటమ్
ఓకే
దుపట్టా హైలైట్ అండి మనకి. ఆర్గన్జా దుపట్టా వస్తుంది,
ఓకే మేడం. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జాలో దుపట్టా వస్తుంది.
ఆర్గన్జా దుపట్టా వస్తుంది అండ్ లేస్ కూడా వస్తుంది అనమాట మనకి.
ఓకే, ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది కాస్ట్ వచ్చేసరికి ten fifty rupees free shipping ఇస్తున్నానండి.
Free shipping,
మనకి హెవీ మజ్లిన్ వస్తుంది క్లాత్ అయితే.
heavy muslin.
అవునండి,
ఓకే, ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఆ ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M L X L double X L.
Same కలర్లో ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవునండి, వెరీ లిమిటెడ్ స్టాక్.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చూపించే డ్రెస్సెస్ కలెక్షన్లో కూడా మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్టేనండి.
ఓకే మేడం,
ఇది కాటన్ లో వస్తుంది.
ప్యూర్ కాటన్ లో వస్తుంది, డైలీ వేర్ టాప్ అనమాట, త్రీ పీస్ సెట్ లో.
అవును, ఇలా ఫ్రంట్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే ఓకే అండి.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సైడ్స్ కట్స్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేసరికి బాటమ్. ఇది దుపట్టా ప్యూర్ కాటన్ వస్తుంది దుపట్టా కూడా.
ప్యూర్ కాటన్. ఓకే, ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి five fifty rupees free shipping అండి. వెరీ లిమిటెడ్ స్టాక్, సగం ఆల్రెడీ కలెక్షన్ అయిపోయిందండి.
Okay, five fifty rupees only.
అవునండి
ఓకే అండి, ఇందులో వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, ఆరెంజ్ అండ్ గ్రీన్.
అవునండి, ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay, సేమ్ సేమ్ డిజైన్ అండి, కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకండి. ఓకే ఓకే మేడం, ఇప్పటి వరకు మనం త్రీ పీస్ సెట్స్ చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చూడబోతున్నాం మేడం?
ఇవి వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓకే,
మనకి
మెటీరియల్ క్వాలిటీ ఏమొస్తుందండి? Cotton.
Cotton వస్తుందండి.
Okay, pure cotton.
మనకి Yoke part మొత్తం ఇలా వర్క్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట.
Okay,
డిజైన్ గడి వస్తుంది, స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
straight lines వస్తాయి. Okay madam.
ఇది టాప్ అన్నమాట.
ఓకే
ఇది వచ్చేసరికి దుపట్టా అండి, చీతా డిజైన్ తో వస్తుంది అనమాట.
ఓకే
చాలా బాగుంటది, ప్యూర్ కాటన్ వస్తుంది మనకి.
ఓకే మేడం.
ఇది వచ్చేసరికి బాటమ్.
ఓకే, చక్కగా రెడీమేడ్ సిస్టమ్ లేని వాళ్ళు మెటీరియల్ తీసుకుందాం అనుకునే వాళ్ళ కోసం అయితే వీళ్ళ దగ్గర మెటీరియల్స్ కూడా ఉన్నాయండి Sravs collection. ఇందులో వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, green, pink, orange and yellow, four colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Five fif five hundred free shipping అండి. ఇది మనకి వెరీ లిమిటెడ్ స్టాక్.
ఓకే ఓకే అండి, ప్రతిదీ కూడా లిమిటెడ్ స్టాక్స్ అంటున్నారండి, సో ఎవరు మిస్ చేసుకోకండి. శారీస్, డ్రెస్సెస్ అన్ని చూపించేసారు కదా మేడం, నెక్స్ట్ లాస్ట్ ఏం చూపిపోతున్నారు మనం వ్యూయర్స్ కోసం?
ఇది వచ్చేసరికి మనకి బ్రాండెడ్ నైటీస్ వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎక్కువగా నైటీస్ ఇష్టపడుతున్నారు కదా, సో మంచి క్వాలిటీ వస్తుంది, మంచి బ్రాండెడ్ వస్తుంది అనమాట.
Okay
లిచ్చి బ్రాండ్ వస్తుంది. ఇలా మనకి బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఓపెన్ చేసి చూపిస్తాను.
okay ఓకే మేడం.
మనకి ఓపెన్ చేసిన తర్వాత ఏ నైటీ కా నైటీ ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుందండి.
ఓకే
క్లాత్ వచ్చేసరికి ఆల్ఫిన్ వస్తుంది. సెలబ్రిటీ నైటీస్ అండి ఇవి.
ఓకే
ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా ఉంటది. ఇది ప్రైస్ చూడొచ్చు మీరు. ట్యాగ్ ప్రైస్ వచ్చేసరికి జూమ్ చేయండి కాస్త, seven seventy nine free shipping, sorry seven seventy nine వస్తుంది ట్యాగ్ ప్రైస్ వచ్చేసరికి.
okay okay
నేను మీకు only six thirty rupees free shipping కే ఇస్తున్నానండి.
six thirty.
అవునండి, ఇది double XL వస్తుంది.
Okay
చూసారా, సైజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది.
okay, quality కూడా సూపర్గా ఉంటుంది.
క్వాలిటీ సూపర్ ఉంటదండి. ఆల్ఫిన్ అంటే ఐడియా ఉండే ఉంటది. బయట అయితే మీకు ఎక్కడ ఈ ప్రైస్ కి రాదు, ఆ ట్యాగ్ ప్రైస్ కే సేల్ చేస్తారు. ఇది వచ్చేసరికి విత్ పాకెట్ వస్తుంది మనకి,
ఓకే ఓకే, ప్రతి నైటీ కూడా పాకెట్ వస్తుంది.
విత్ పాకెట్ వస్తుంది.
ఓకే అండి, ఇందులో వచ్చేసి ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి?
ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్.
ఓకే అండి, ఏ నైటీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి
Six thirty rupees free shipping.
Okay madam. ఇప్పుడు మేము
Very limited stock అండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చిన వారు.
Okay madam,
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మన దగ్గర వచ్చేసరికి రీసెలర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. మీకు డెలివరీ అయ్యే వరకు కూడా రెస్పాన్సిబిలిటీ అయితే నాదేనండి.
Okay
dispatch అవ్వగానే ట్రాకింగ్ ఇచ్చేస్తాను నేను. అండ్ అలాగే మీకు ప్రోడక్ట్ డెలివరీ అవ్వగానే మీరు ఓపెనింగ్ వీడియో అయితే షూట్ చేయండి. మీకు ఏదైనా డ్యామేజ్ వస్తే నేను ఎక్స్చేంజ్ చేస్తాను.
ఓకే మేడం.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా my choice trends and travellers channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.
Okay madam, thank you so much.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay connected with my channel.